హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది కదా మన ఛానల్లో లాంగ్ వీడియో పోస్ట్ చేసి, అందుకే ఇవాళ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. కార్తీక మాసం కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పి చక్కగా శివాలయానికి వెళ్ళిపోయాము మేము. ఎక్కడో కాదు, మోర్తోట తోటలో ఉన్నటువంటి ఈ శివాలయాన్ని దక్షిణ కాశి అని కూడా పిలుస్తారు. చాలా ఫేమస్ అండి ఈ టెంపుల్ ఇక్కడ. అసలు ఆ లొకేషన్ కానీ క్లైమేట్ కానీ, పక్కనే మనకి ఇట్లా నది ఉంటుంది అనమాట టెంపుల్కి ఆనుకొని. టెంపుల్లో మనం ఇట్లా ప్రదక్షిణాలు చేస్తూ ఫైనల్గా మనం గంగా పార్వతీ సమేత ముక్తేశ్వర స్వామి వారి టెంపుల్కి వచ్చేసామండి. ఇదే మీకు మొత్తం వ్యూ చూపిస్తున్నాను, చూసారా ఎంత బాగుందో అసలు ఆ క్లైమేట్ కానీ అదంతా కూడా. వెళ్ళినప్పుడు మేము సోమవారం వెళ్ళామండి. కొంచెం లేట్గా వెళ్ళేసరికి జనాలు తక్కువగా ఉన్నారు. లేదంటే కార్తీక మాసం సోమవారం అంటే జనాలు చాలా ఎక్కువ మంది ఉంటారు కదా. తర్వాత ఇక్కడ నవగ్రహాల టెంపుల్ కూడా ఉంది, చూపిస్తున్నాను చూడండి. ఇలా మనకి టెంపుల్కి ఆనుకునే నది ఉంటుంది అనమాట. అసలు ఎంత పక్క నుంచి చూస్తున్నట్టు అనిపిస్తుందంటే ఆ నది కానీ అక్కడ ఉన్న చెట్లు అదంతా కూడా. ధ్వజస్తంభం అండి. ధ్వజస్తంభానికి మొక్కుకొని మేము ఇంకా లోపలికి వెళ్ళిపోయాము. ఇక్కడ బోట్లు అదంతా కూడా ఉంటాయి నది కాబట్టి. ఇసుక దిబ్బలు అదంతా చూపించాను చూసారా. అదంతా టెంపుల్లో మనకి దర్శనం అయిపోయాక ఫైనల్గా అక్కడికి కూడా వెళ్ళాము. పిల్లలు కాసేపు ఆడుకుంటాము అంటే ఈ లోపల మేము స్వామివారికి అభిషేకం చేయించుకున్నామండి. అందుకని చెప్పి మీరు కూడా చూస్తారని ఆ వీడియో బయటని కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాను. చక్కగా ఇది స్వయంభూ అండి. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి సమయంలో ఇక్కడ జరిగే ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయండి. అసలు ఇలాంటి టెంపుల్ని జీవితకాలంలో మనం ఒక్కసారైనా కానీ దర్శించుకోవాలి అనిపిస్తుంది. ఇక్కడ కృష్ణానది ఇందాక మీకు చూపించాను కదా, అదంతా కృష్ణానది. కృష్ణానది ఒడ్డున స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటే కోరిన కోరికలు తప్పకుండా తీరుతాయని నమ్మకం అండి. జీవితకాలంలో చేసిన పాపాలన్నీ కూడా హరించి ముక్తి లభిస్తుంది అని మనకి ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. టెంపుల్ మీకు ఇందాక స్టార్టింగ్ మేము వచ్చేసాం కదా, అది ఎలానో చెప్పలేదు. మనకి రేపల్లె నుంచి రేపల్లె నుంచి అవనిగడ్డ వెళ్ళే మెయిన్ స్ట్రీట్, మెయిన్ రహదారిలో ఉంటుందండి ఈ టెంపుల్. సుమారు మనకు ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మనకి రేపల్లెలో కూడా స్టే ఉంటుంది, అవనిగడ్డలో కూడా స్టే ఉంటుంది. కావాలంటే హోటల్స్ అలాంటివన్నీ కూడా రేపల్లెలోనైనా ఉంటాయి, అవనిగడ్డలో అయినా కూడా ఉంటాయి. రేపల్లె దాకా ట్రైన్లో వచ్చి అక్కడ నుంచి మనకి బై బస్ కానీ ఆటోలు కానీ అన్నీ ఉంటాయి. రేపల్లెలో దిగితే కూడా ఈజీగానే వచ్చేయచ్చండి టెంపుల్కి. మోర్తోట అని అడిగితే ఎవరైనా చెప్తారు, పెద్ద కష్టమేం ఉండదు. ఒక్కసారి విజిట్ చేస్తే అక్కడికి అసలు ఎంత టైం స్పెండ్ చేస్తాము అంటే పిల్లలు కూడా రాము అని చెప్పి అంటారు. అంత బాగుంది, హాయిగా ప్రశాంతంగా ఉందండి. అభిషేకం కూడా ఎంత చక్కగా జరిగిందంటే అసలు స్వామివారికి. కాశీకి వెళ్ళాలి, దర్శించాలి అని చెప్పి చాలామంది కోరుకుంటారు కదండి. కుదరని వాళ్ళు ఇక్కడికి కూడా రావచ్చు. ఎందుకంటే దక్షిణ కాశి అని పిలుస్తారు కాబట్టి స్థల పురా స్థల పురాణం ప్రకారం ఈ టెంపుల్ అంత ఫేమస్ అన్నమాట, చాలా మహిన్మతమైనది.
ఈ విధంగా మేము అభిషేకం అంతా చేయించుకొని చక్కగా బయటకు వచ్చామండి. ఇక్కడ ఉసిరి చెట్టు కింద కార్తీక మాసం కాబట్టి దీపాలు వెలిగించుకొని ఉసిరికాయల మీద కూడా దీపం పెట్టుకొని ఉసిరికాయల మీద కూడా వెలిగించుకొని చక్కగా పూజ చేసుకున్నామండి. తర్వాత ఇక్కడ మీకు అంతా చూపిస్తున్నాను కదా, అదిగోండి టెంపుల్. బయట నుంచి ఇందాక లోపల నుంచి చూపించాను, ఇది బయట నుంచి వ్యూ అనమాట. ఈ విధంగా ఉంటుంది. ఇసుక తిన్నెలు అంతా ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే ఎక్కువ రష్ కూడా ఉండదండి. మనం ఫ్రీగా దర్శనం చేసుకున్నట్టు అనిపిస్తుంది. ఈ విధంగా మా పిల్లలు అయితే ఆడిన వాళ్ళు ఆడినట్టే ఉన్నారు. మేము చక్కగా దర్శనం చేసేసుకొని తర్వాత రేపల్లెకి వెళ్ళిపోతే అక్కడ నుంచి మనకి ట్రావెలింగ్ ఫెసిలిటీ ఉంటుందండి. ఇక్కడ మోర్తోట నుంచి రేపల్లె దాకా కూడా మనకి ఆటోలు అన్నీ తిరుగుతూనే ఉంటాయి. ఎక్కడా ఇబ్బంది ఉండదు. దర్శనం కూడా ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా పడవలు, బోట్లు అన్నీ ఉంటాయి. సో చాలామంది జనాలు ఉంటే కూడా మనం బోట్ ఎక్కచ్చు అనమాట. తక్కువ మంది ఉంటే వాళ్ళు తీసుకెళ్ళటం కుదరదు అంటారు, ఎక్కువ మంది ఉంటే వెళ్ళొచ్చు అనమాట.
కొట్టు.
కాసేపు ఫ్యామిలీస్తో అలా వస్తే కార్తీక మాసం చక్కగా దగ్గరలో మనకి ఒక మంచి టెంపుల్ని విజిట్ చేసినట్టు అవుతుందండి.
భర్త బా గోకులు వస్తున్నాడు, గోకులు వస్తున్నాడు, గోకులు గోకులేడి
మా పిల్లలైతే ఎంతసేపు ఆడారంటే ఇక్కడ చూడండి ఆడుతూనే ఉన్నారు. ఇంకా చాలు అంటున్నా కానీ నీళ్ళల్లో ఆడుతూనే ఉన్నారనమాట. మీకు ఈ టెంపుల్ గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నాకు తెలిసినంత వరకు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా వెళ్ళాలి ఏంటి అని చెప్పి.
ఏది ఇటు తిరుగు ఒకసారి.
ఎందుకంటే మేము కొంచెం రెగ్యులర్గానే వెళ్తూ ఉంటామండి ఈ టెంపుల్కి.
అబ్బో స్మైల్ బాగా ఇచ్చావే. కింద రెండు బళ్ళు వచ్చినాయి.
ఇక్కడ నుంచి మోపిదేవికి కూడా వెళ్తుంటాము. ఇక్కడ నుంచి మోపిదేవి కూడా మనకి ఒక టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మోపిదేవి గురించి మనం ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేసాము, కావాలంటే ఆ వీడియోని మీరు చూడొచ్చు.
ఏం చేయదులే, ఏముంది ఎండలో వెళ్ళేదానికి.
దానికి సంబంధించి లింక్ కూడా కింద నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. సో ఇక్కడ మోర్తోటలో దర్శనం చేసుకొని మనం మోపిదేవికి కూడా వెళ్ళిపోవచ్చు.
కొట్టు నువ్వు కొట్టు, నీ మొహం మీద నీళ్ళు తుడుచుకోండి, కొట్టాల నువ్వు.
చాలే అమ్మే.
మోపిదేవిలో అయితే మనకి భోజన వసతి అన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ భోజన వసతి ఉండదండి. ఇక్కడ దర్శనం చేసుకొని అలా మోపిదేవి కూడా చూసుకొని చక్కగా ఒకేసారి వెళ్ళిపోవచ్చు. టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరమే కాబట్టి రెండు ఒకే రోజు ప్లాన్ చేసుకునే బట్టి ఎవరైనా
అగ్గో ఏమో కొడుతుంది. రెండు చేతులు ఇలా కొట్టాలి.
రెండు చేతులతో కొట్టు, ఓ చేయి వదిలేయి.
కొంచెం దూరం నుంచి వచ్చే వాళ్ళు ప్లాన్ చేసుకుంటే ఈజీగా ఉంటుందని చెప్పి చెప్తున్నాను.
వెళ్ళిపోతావే.
ఎల్ల వెళ్తలే వెళ్తలే.
అంతేనండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో కూడా ఏమైనా టెంపుల్స్ మేము విజిట్ చేసినవి ఉంటే అవి కూడా
కింద కింద పట్టుకోండి, రెండు చేతులు లేచేయండి, కింద పట్టుకోండి. గోను పట్టుకోండి.
కొట్టు కొట్టు
రీసెంట్గా నేను తిరుపతి
కొట్టు కొట్టు, నిన్ను
ఇక్కడ
వెళ్ళానని చెప్పి చెప్పాను కదండి, ఆ వీడియో కూడా నేను కింద అప్లోడ్ చేస్తాను.
పట్టుకున్నారులే.
మీకు కుదిరితే
మెల్లిగా మెల్లిగా.
మెల్లగా నువ్వు కొట్టమా ఆగు, అమ్మాయిని కొట్టని.
ఆ వీడియోని కూడా వాచ్ చేయండి, చాలా బాగుంటుంది. తిరుపతి
అయ్యో
కొట్టు కొట్టు, రెండు చేతులతో కొట్టు, రెండు చేతులతో.
దర్శనం అంతా ఎలా జరిగింది అని చెప్పి, ఎలా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి నేను కొన్ని షార్ట్స్ అప్లోడ్ చేశాను.
అది అంతే.
ఆ తిరుపతి నుంచి ఏమేమి తెచ్చుకున్నాము అవన్నీ అవి
వెళ్తున్నావా నీళ్ళలో?
వెళ్ళమ్మా.
కూడా లింక్స్ కింద యాడ్ చేస్తాను.
అది అంతే అంతే.
ఇక్కడ మేము వెళ్ళినప్పుడైతే మాకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ జరిగిందండి.
మీ అమ్మాయిని మా నా ఫేస్బుక్లో పేరే చేస్తే మా వాళ్ళకి కదా రెండు వేల లైక్లు వచ్చేస్తాయి.
అది మీతో షేర్ చేసుకుందాము అని చెప్పి అనుకుంటున్నాను అనమాట.
అయ్యా పబ్లిసిటీ చేయమాక మా అమ్మాయిని.
అసలు మేమైతే కొంచెం లోపలికి ఉన్నప్పుడు చాలా ఎండగా ఉంది.
కొట్టు కొట్టాలే.
అసలు కొంచెం సేపు అయితే నడవలేకపోయాము స్టార్టింగ్లో.
చాలా
ఈ ఇసుక తిన్నెల మీద వాటి మీద కూడా అసలు
అమ్మే
ఏంది రావా?
కానీ ఒక్కసారిగా నమశివాయ నమశివాయ అనుకున్నామో లేదో ఎంత
రా రావా, వెళ్ళిపోతున్నాం మేము, వెళ్తాం ఆడుకో.
అమ్మ మీరు పెంచేసుకోండి అమ్మ, మా అమ్మాయి మేము వెళ్ళిపోతాం అయితే.
పాజిటివ్ ఎనర్జీ అనిపించింది అంటే అసలు అందుకే ఎక్కువ టెంపుల్స్ని విజిట్ చేస్తూ ఉంటే మనకి ఆ పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుందేమో అని
వదిలే, నువ్వు వదిలే. రెండు చేతులతో అమ్మాయి కొట్టు, రెండు చేతులతో కొట్టు,
ఆ పడవలే
చెప్పి
కొట్టు
కొట్టు.
అనిపించిందండి.
కొట్టు,
వెంటనే ఇంకా వచ్చిన దర్శనం అంతా ఈజీగా అయిపోయింది.
పడి పడతావే.
పడవు కొట్టు.
అసలు ఎంత హ్యాపీగా రిటర్న్ అయ్యామంటే ఈ జర్నీ మాత్రం మర్చిపోలేమన్నమాట.
కొంచెం వెనక్కి వెళ్దాం రా, వెళ్ళిపోదాం పద.
ఈ టెంపుల్ అంతా బాగుందండి.
ఇటు వెళ్దాం రా నైనికా.
మీకు కనుక ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేసేయండి.
అన్న ఇంకా చాలా ఉన్నాయి, వస్తాం.